ఓం నమో వెంకటేశాయ. మా Bhavita ఛానల్కి స్వాగతం అండి. ఇక్కడ వీడియోలో కనిపిస్తున్నది దబ్బకాయ అండి. చాలామందికి తెలిసే ఉంటుంది దీని గురించి. ఈ వీడియోలో దబ్బకాయతోటి స్వీట్ లేకుండా అండ్ స్వీట్ వేసి కూడా చాలా టేస్టీగా ఉండే పచ్చడిని చేసి చూపిస్తాను. ముందుగా దబ్బకాయ వల్ల ఉపయోగాలు తెలుసుకుందాం. దీనిలో ఫైబర్ పుష్కలంగా ఉంటుందండి, విటమిన్ సి ఉంటుంది, మనకి ఇమ్యూనిటీని చాలా బాగా పెంచుతుంది, మన డైజెస్టివ్ సిస్టమ్కి కూడా చాలా మంచిది, హార్ట్కి చాలా మంచిది అండ్ మనకి స్కిన్ కూడా ఎక్కువ ముడతలు పడకుండా చేస్తుందటండి ఇది. ఇంకా ఇందులో కాల్షియం, ఐరన్ చాలా చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఇంకా ఈ పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా దబ్బకాయని శుభ్రంగా కడిగి తుడుచుకుని ఇలా ముక్కల కింద చేసుకోండి. తర్వాత పోపు తీసుకోండి. రెండు చెంచాల ఆవాలు, ఒక చెంచా మెంతులు, తర్వాత చక్కటి ఇంగువ, ఒక చింతగింజంత ఇంగువ తీసుకోండి. నేను బాడిగ మిర్చి తీసుకున్నాను. ఇది మంచి రంగు, తక్కువ కారం ఉంటుంది. దీని ఒక పన్నెండు కాయలు తీసుకుని చిన్న ముక్కలు చేసుకున్నాను, ఎందుకంటే గింజ కూడా వేగి చాలా బాగుంటుంది ముక్క చేసుకుంటే. ఇప్పుడు మూకుడు కాలేసి రెండు చెంచాల నూనె వేసుకుని ఈ పోపు తీసుకున్నదంతా వేయించేయండి చక్కగా దోరగా. మీరు కూడా బాడిగ మిర్చి ట్రై చేయండి, ఎందుకంటే ఇది చక్కగా కారం తక్కువ ఉంటుంది, మంచి రంగును కూడా ఇస్తుంది అనమాట పచ్చళ్ళకి. ఇప్పుడు మూకుడు కాలేసి ఒక రెండు చెంచాల నూనె వేసుకోండి. దాంట్లో ఈ దబ్బకాయ ముక్కలు కట్ చేసినవన్నీ కూడా చక్కగా అందులో వేసేసుకోండి. ఒక ఐదు నిమిషాల పాటు చక్కగా వేగనివ్వండి. వేగితే దానికి ఉండే చేదు కొంచెం తగ్గుతుంది. దానిలో కొంచెం పసుపు, కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోండి. కరివేపాకు మంచి ఫ్లేవర్ని ఇస్తుంది, ఇష్టం లేని వాళ్ళు మానేయచ్చు. ఒక ఫైవ్ మినిట్స్ మాత్రం వేయించండి. ఈలోపు వేయించుకున్న పోపునంతా కూడా మనం చక్కగా మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. మెంతులు ఉంటాయి కాబట్టి కొంచెం మెత్తగా గ్రైండ్ చేసుకుంటే ఆ చేదు అంతా నోటికి తగలకుండా ఉంటుంది. ఇప్పుడు మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ ముక్కలు వేగుతున్నాయి కదా, వేగిన తర్వాత దాంట్లో ఒక అర గ్లాసుల దాకా నీళ్లు పోసి బాగా ఉడకనివ్వాలండి. ఎందుకంటే మనం ఊరగాయ అయితే ఉప్పులో ఉన్న ఊరి ముక్క మెత్తబడుతుంది. ఇది మనం ఇప్పటికిప్పుడు చేస్తున్నాం కాబట్టి ముక్కను బాగా మెత్తగా ఉడికేలా చేస్తే చేదు లేకుండా ఉంటుంది. దీంట్లో ఒక మూడు చెంచాల దాకా ఉప్పు వేశాను. మీకు ఉడకడానికి నీరు ఇంకొంచెం కావాలంటే కూడా పోసుకోండి, మెత్తగా మాత్రం ఉడికేదాకా ఉంచుకోండి.
బాగా మెత్తగా ఉడికిపోయి దగ్గర పడింది. ఇప్పుడు దీంట్లో మీరు గ్రైండ్ చేసుకున్న కారం ఉంది కదా, ఆ కారం అంతా కూడా వేసేసుకోండి. వేసేసుకుని స్వీట్ ఇష్టం లేని వాళ్ళు ఒక ఫైవ్ మినిట్స్ ఉంచి దింపేసుకుంటే అయిపోతుంది. స్వీట్ ఇష్టం ఉన్న వాళ్ళు ముప్పావు కప్పు బెల్లాన్ని తరిగేసి సన్నగా అందులో వేసి బాగా ఉడకనివ్వండి. చక్కగా అది ఎలాగంటే కొద్దిగా పాకం వస్తున్నట్టుగా అవుతుంది అన్నమాట. అప్పుడు ఇంకా మీరు దింపేసుకోవచ్చు. వేడి వేడి అన్నంలోకి, ఇడ్లీలోకి, దోశల్లోకి మీ ఇష్టం ఎందులోకి వేసుకున్నా కూడా అద్భుతంగా ఉంటుంది అనుకోండి. మరి ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.